పల్నాడు జిల్లా పెదకూరపాడు గ్రామంలో ప్రకృతి రైతు ప్రజాకవి దర్శి శేషారావు గారు సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో పసుపు సాగు చేస్తున్నారు. వీరు ఎలాంటి రసాయనాలు, క్రిమిసంహారక మందులు వాడకుండా పశువుల ఎరువు, జీవామృతం, ఘనజీవామృతం, దశపర్ణి కషాయం వంటి సేంద్రియ ఎరువులతో పంట మార్పిడి, అంతర పంటలతో పసుపు సాగు చేస్తున్నారు. దీనివల్ల భూసారం పెరుగుతుంది, రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యవంతమైన నాణ్యమైన దిగుబడి వస్తుంది. ప్రకృతి వ్యవసాయం పసుపు సాగుకు ఒక ఉత్తమమైన మార్గం. ఇది రైతులకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎంతో లాభదాయకమని దర్శి శేషారావు గారు తెలియజేస్తున్నారు. వీరి పసుపు క్షేత్రం ఇతర రైతు సోదరులకు మార్గదర్శకం కావాలని కోరుకుందాం. జై కిసాన్, జై జవాన్.